కేంద్ర ప్రభుత్వం అందిస్తుండగా ఒక పాస్బుక్కి వచ్చేసి అది 2 ఎకరాలున్నా, 3 ఎకరాలున్నా, 1 ఎకరా ఉన్నా 2 ప్యాకెట్లు ఇచ్చుకుంటూ, నచ్చిన వాళ్ళకి 5 ప్యాకెట్లు ఇచ్చుకుంటూ మొత్తం అగ్రికల్చర్ ఆఫీసర్లకు అప్పచెప్పకుండా వాళ్ళకు ఏ గ్రామంలో ఎవరెవరు వ్యవసాయం చేస్తారు, వాళ్ళకు బోర్లు ఉన్నాయా, నీటి సౌకర్యం లారీలు లారీలు పక్కదోవ పట్టించినట్టే. కంపల్సరీ ఒక ఎకరకు వచ్చేసి 2 క్వింటాల బుడ్డలైతే 80 సేర్ల ఇత్తనాలు అవుతాయి, ఎకరకు వస్తాయి. 2 ప్యాకెట్లు ఇస్తే ఎన్ని అవుతాయండి? 40 కేజీలు అవుతాయి. 40 కేజీలు ఎన్ని అవుతాయి? 16 పళ్ళ ఇత్తనాలు అవుతాయి. 16 పళ్ళు ఏం ఎంచుకొని తిననీకి ఇస్తుండ్రా? కేంద్ర ప్రభుత్వం రైతులకు ఖచ్చితంగా నష్టపోతున్నారు, ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఫ్రీగా ఇస్తే మీరు చేసే పనులు మీ ప్రొడక్షన్కు అప్పచెప్పి మీకున్న రాజకీయ పార్టీ పోతుబలంతో అందరికీ ఎక్కడక్కడ సరఫరా చేసుకుంటూ ఒక బస్తా వచ్చేసి 800 రూపాయల చొప్పున కాంగ్రెస్ నాయకులు అమ్ముకోవడం జరుగుతుంది. అది గ్రామాలలో కాంగ్రెస్ నాయకులు బెండాలు బెండాలు ఉత్త కాగితాలు పెట్టుకొని పాస్బుక్ లేకుండా పెట్టుకొని వచ్చి ఇవి అయిపోయినాకనే కర్మూలకి 3 ఎకరాలున్నా 1 ఎకరా ఉన్నా 2 ప్యాకెట్లు ఇచ్చుకుంటూ నచ్చిన వాళ్ళకి 5 ప్యాకెట్లు ఇచ్చుకుంటూ మొత్తం అగ్రికల్చర్ ఆఫీసర్లకు అప్పచెప్పకుండా వాళ్ళకు ఏ గ్రామంలో ఎవరెవరు వ్యవసాయం చేస్తారు, వాళ్ళకు బోర్లు ఉన్నాయా, నీటి సౌకర్యం ఉందా లేదా అని ఓ ప్రొడక్షన్కు అప్పచెప్పి వాళ్ళకు ఎవరికి ఏడ భూమి ఉంది అనే సంగతి కూడా తెలియదు. మంత్రి చొరవతో వాళ్ళకు అప్పచెప్పి రైతులకు సరైన రైతులకు ఇత్తనాలు అందక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందుచేత ఈ మంత్రి గారు ఖచ్చితంగా దృష్టి పెట్టి ఏ గ్రామానికి ఎన్ని బస్తాలు ఇచ్చిండ్రు, ఏ గ్రామానికి ఏ రైతుకి ఇచ్చిండ్రు, ఆ రైతుల పేర్ల లిస్టు కంపల్సరీ ఇవ్వాల్సిందే. లేక.